అన్నిటికంటే మద్యం వ్యాపారం ఏ స్థాయిలో జరుగుద్దో ఏ రాష్ట్రంలోనైనా అందరికీ తెలిసిన విషయమే. వైన్ షాపులన్నా బార్లు లైసెన్స్లన్నా ఎగేసుకొచ్చేస్తూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈసారి అందుకు విరుద్ధంగా జరిగింది. బార్ లైసెన్స్లు అంటే ముందుకొచ్చిన వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. దానికి వీళ్ళు పెట్టిన కండిషన్సా లేదంటే కట్టాల్సిన ఫీజా, రకరకాల చర్చ. కానీ అసలు కారణం ఏంటంటే వాటి మీద కూడా ఎమ్మెల్యేలు పెత్తనం చలాయించడం ప్రధాన కారణం. అందుకే ఎవరు ముందుకు రాలేదు అనేది. అప్పట్లో వైన్ షాపుల వ్యవహారంలో కూడా టెండర్లు దక్కించుకున్నప్పుడు సిండికేట్ మీద ఎమ్మెల్యేల పెత్తనం చేశారు అనేది స్వయంగా వాళ్ళ పత్రికలే రాసినాయి. ఆంధ్రజ్యోతి, టీడీ ఈనాడు పత్రికలే రాసినాయి టీడీపీకి సంబంధించినవి. ఇప్పుడు బార్ల విషయంలో కూడా ఎమ్మెల్యేలు పెత్తనం చలాయిస్తున్నారు. ఈ బార్ల లైసెన్సులు కావాలి అంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల నుంచి కనీసంగా కూడా ఈ బిడ్లు ఏవైతే ఉంటాయో అవి కనీసంగా కూడా పడకపోవడం ఇక్కడ కీలకమైన అంశం. ఏంటి అంటే అసలు పరిస్థితి ఇక్కడ అది వాస్తవానికి అయిపోయింది. ఇరవై ఆగస్ట్ ఇరవై తొమ్మిది తోటే లాస్ట్ మంత్, అంటే మూడు రోజులు అయిపోయింది, అయిపోయి టైం అయితే ముగిసిపోయింది. ఈ కొత్త బార్ బార్ పాలసీని రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన నేపథ్యంలో చాలా నీరసంగా, అంటే కనీసం నాలుగు దరఖాస్తులు ఉండాలి ఒక్కొక్క బార్కి అనేది వీళ్ళు పెట్టిన కండిషన్. అందులో ఒకళ్ళకి లాటరీ తీసి ఒకళ్ళకి ఇస్తారనమాట. చాలా వరకు అసలు రాలేదు. ఎనిమిది వందల అరవై సారీ ఎనిమిది వందల నలభై బార్లు ఉంటే అందులో కనీసం మూడు వందల అరవై ఏడు బార్లకు మాత్రమే నాలుగు కంటే ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయట. అంటే మెజార్టీ బార్లకు కనీస దరఖాస్తులు రాలే. ఇంక ఎలాగ వాళ్ళు ఈ బార్ దక్కించుకుంటారు? దాదాపు ఏకంగా నాలుగు వందల డెబ్బై మూడు బార్లకు కనీసం దరఖాస్తులే రాలేదు అంటే అసలు ఏం జరిగి ఉంటుంది అనేది ఇక్కడ పెద్ద చర్చ. ఈ నేపథ్యంలోనే తెర మీదకు వచ్చిన రాజకీయ అంశం ఏంటి అంటే దాదాపుగా చాలా చోట్ల ఎమ్మెల్యేల ఇష్టారాజ్యం నడుస్తోందట. వారి కనుసన్నల్లోనే ఈ లిక్కర్, ల్యాండ్, శాండ్ ఇలాంటివన్నీ కూడా సాగుతున్నాయి. యథేచ్ఛగా ఏకఛత్రాధిపత్యంగా సాగుతున్న దందాలోకి ఎవరు డేరింగ్గా ముందుకొస్తారు అనేదే ఇక్కడ. అంటే ఎమ్మెల్యేలకు భయపడి చాలామంది వెనక్కి తగ్గిపోయారు అనేది ప్రధానంగా జరిగిన ప్రచారం. వెనక్కి తగ్గిన చోట తమకు అనుకూలంగా వ్యవహరించుకునే వాళ్ళకి ఈ బార్లు దక్కించుకోవాలి అనే ఎత్తుగడ అక్కడ వేశారు అనేది. అంటే ఒకప్పుడు బార్ లైసెన్స్లు అంటే ఎలా వచ్చేవారో ఇప్పుడు అంటే వాళ్ళు ఎవరికి తోచిన నెంబర్ వాళ్ళు బిడ్లు వేసేవారు, అలాగే దక్కించుకునేవారు. అందులో అలా బిడ్లు వేయడంలో కూడా అందివేసిన చెయ్యి ఉంటేనే వస్తుంది అనేవారు. కానీ ఇప్పుడు అసలు ఎమ్మెల్యేలు పెత్తనం పెరిగిపోవడంతో అసలు బిడ్లు వేయడానికి ఎవడో ముందుకు రాల. అంటే ఏ స్థాయిలో ఎమ్మెల్యేల డామినేషన్ అనాలో, ఎమ్మెల్యేల దందా అనాలో నడుస్తోంది అనడానికి నిదర్శనం ఇదే. మొత్తానికి సామంతరాజులుగా కొందరు తమ ఏరియాలను శాసించడం వల్లే చాలామంది ఈ బార్ లైసెన్సులకు సంబంధించి బిడ్లకు దూరంగా ఉన్నారు. అసలు అసలు లిక్కర్ వ్యాపారులు కూడా దూరం అయిపోయారు అనేది. దీంతో తమ తమ వాళ్ళకి, తాము చెప్పిన వాళ్ళకి, తమ అనుచరులకి మాత్రమే లైసెన్సులు దక్కించుకునేలాగా కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు పావులు కదిపారు. ఇది అధిష్టానానికి కూడా తెలిసింది, పార్టీ పెద్దలకు కూడా తెలిసిందట. ఇక దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి.